Good morning friends. ఈరోజు మా వేదిక వద్ద భీమవరం కేంద్ర మండల ఆర్యవైశ్య సంఘానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరాలకి నూతన కార్యవర్గంగా ఎన్నుకోబడిన అధ్యక్షులు కంచర్ల వెంకటరమణారావు కొండా గారికి, ప్రధాన కార్యదర్శి అనంతపల్లి చలపతిరావు గారికి, కోశాధికారి చెక్కా శ్రీనివాస్ గారికి మరి సన్మానం చేసుకోవడం జరిగింది. వారు సంఘాన్ని మరింత వృద్ధిలోకి తీసుకురావాలని, సమాజ సేవలో ముందుండాలని, తద్వారా సంఘానికి మరింత గుర్తింపు తీసుకురావాలని మరి మా మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులందరూ కోరుకోవడం జరిగింది. Thank you.
ఇక్కడ విచ్చేసిన మార్నింగ్ కాఫీ క్లబ్ మెంబర్స్కి, తర్వాత భీమవరం కేంద్ర మండల ఆర్యవైశ్య సంఘం సభ్యులకి, ఇతర మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా విదేశాల్లో చదువుకుని పట్టా పొంది అక్కడ పట్టా తీసుకున్న సందర్భంగా మా మార్నింగ్ కాఫీ క్లబ్ మెంబర్స్ ముగ్గురు, అలా కుమారులు, కుమార్తె ముగ్గురు పట్టా పుచ్చుకున్నారు. ఒకటి కోట్ల నాగ ఉమా యజ్జిత, అంటే మన దేవి నాని గారి అమ్మాయి. అమ్మాయి గ్రీనిచ్ యూనివర్సిటీలో ఎంఎస్, అంటే లండన్లో తీసుకుంది ఆ అమ్మాయి. అమ్మాయికి తర్వాత అభిరామ్ గుప్తా, ఎంఎస్ కంప్యూటర్ సైన్స్, మన ఓల్డేటి శ్రీను గారి వాళ్ళ అబ్బాయి, ఆయన ఆస్టన్ యూనివర్సిటీలో యూకేలో తీసుకున్నారు. అలాగా మన కనగర్ల విజయ రామకృష్ణ కుమారుడు, రెండో కుమారుడు రవికాంత్ కనగర్ల, ఎంఎస్సి ఇంటర్నేషనల్ బిజినెస్, ఆయన కూడా ఆస్టన్ యూనివర్సిటీలో యూకేలో తీసుకున్నారు. వాళ్ళ ముగ్గురికి మన మార్నింగ్ కాఫీ క్లబ్ తరఫున శుభాభివందనాలు తెలుపుతున్నాం. అంత ప్రోత్సహించి నా తండ్రులు వాళ్ళ ముగ్గురికి కూడాను మన అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకపోతే ఈ రోజున మనం ఇక్కడ ఇలా సమావేశం అవటానికి ముఖ్య కారణం భీమవరం కేంద్ర మండల ఆర్యవైశ్య సంఘం నూతన పిహెచ్డీలు ఎన్నికైన వారికి మనం సత్కారం చేయాలని అనుకున్నాం. వారి ముగ్గురు మనం అడిగిన వెంటనే ముగ్గురు అంగీకరించినందుకు ముందుగా మార్నింగ్ కాఫీ క్లబ్ తరఫున వారికి ముగ్గురికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అధ్యక్షుడిగా ఎన్నికైన కంచర్ల కొండ గారిని రావాలని, అలా కార్యదర్శిగా ఎన్నికైన అనంతపల్లి సరస్వతి గారిని కూడా రమ్మని, కోశాధికారి ఎన్నికైన చక్కా శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీద రమ్మని కోరుతున్నాం.
అంటే కింద నుంచి ఉంటే కనపడతారని వాళ్ళు.
అది అది
మీ- మీ ఆయన ఆలోచన ఏమో.
భీమవరం నా ఉద్దేశం అది ఎప్పుడు స్థాపించబడిందో కూడా తెలియదు. నా చిన్నప్పటి నుంచి అది నాకు ఆ సంఘం గురించి తెలుసు. దీంట్లో ముఖ్యంగా తమ్మన వెంకటరత్నం గారు, బొండాడ చిన్మాణిక్యాలరావు గారు, బొండా రామకృష్ణారావు గుప్తా గారు, వీళ్ళు ముగ్గురు విశేషమైన సేవ అందించారు ఈ సంఘానికి. నాకు తెలిసిండి చాలా ఏళ్ళు వాళ్ళు ఆ సంఘాన్ని నడిపారు. దాని తర్వాత తర్వాత యూత్కి ఇస్తాం అప్పుడులో, తర్వాత ఆ యూత్ నుంచి మళ్ళీ ఇవాళ అలాగా ఈ రోజున మంచి సేవా కార్యక్రమం చేస్తూ ముందుకు వెళ్తుంది మా మండల సంఘం. ఆ సంఘానికి వీళ్ళు ముగ్గురు ఎన్నికైనందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ వీరికి చిరు సత్కారం చేయాలని మనం అనుకున్నాం. దాన్ని దానిలో దానిలో భాగంగా అధ్యక్షుడిగా ఎన్నికైన కంచలకొండ గారికి కంచలకొండ గారికి మన చిన్నారావు రవిచిన్నారావు, అనంతపల్లి మన సుబ్బారావు గారు వాళ్ళిద్దరూ శాలువాతో సత్కరించాలని కోరుతున్నాం. అలాగే ట్యూస్డేని మన వెంకటేష్, గుండు సుధీర్ వాళ్ళిద్దరిని వచ్చి వాళ్ళని కోరుతున్నాం.
వెంకటేశ్వర వెరైటీగా ఉన్నారు షార్ట్ లో.
కార్యదర్శిగా ఎన్నికైన అనంతపల్లి చలపతి గారిని గారి నాగేశ్వరరావు గారు, హిందుస్థాన్ సుబ్బారావు గారు, గారి నాగేశ్వరరావు గారు, హిందుస్థాన్ సుబ్బారావు గారు వచ్చి శాలువాతో సత్కరించారు.
ఉండండి అండి, వేస్తారు గారు ఇది అయిపోయిన తర్వాత వేస్తారు గారు. వాళ్ళ బావగారు వేస్తారట అండి, రాంబాబు గారు వాళ్ళ బావగారిని కూడా తర్వాత పిల్లండి.
అంటే
చలపతి బావగారు.
కాకేస్తాను. ఆ ఫ్రూట్స్ ట్రైన్ మన బంగారు రాము, పట్టుబడి సీను,
శ్రీని గారు రావాలి మీరు, అది ఉంచండి, అలా ఉంచండి, తర్వాత ఇద్దాం. మీరంటే వేయండి, ఇవ్వండి.
రాము పట్టు అలా చూడు, మీరు వేస్తాను.
ఉండరా, మీరు పని చేస్తుంటే మీరు అది వెనక్కి.
పోలు పోలు అయిపోతుంది. అలా చూడు, అలా చూడు.
Okay, next.
కోశాధికారి ఎంపికైన చకా శ్రీనివాస్ గారికి బొడ్డు వాసు, నారాయణమూర్తి ఇద్దరు సాల్వాతో.
శ్రీని గారు. పట్టుకుని ఫోటో దిగాలి కదా మరి. ఈ- ఇది, ఆ- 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 అయితే మార్చి మార్చి కంగారు పడకండి.
అదండి. చూస్తే విఆర్ఎల్ కారుమూరి బదిలీ.
రండి బదిరి గారు.
ఒకసారి ముగ్గురు నుంచి ఇలా కొండ కృష్ణ మాజీ అధ్యక్షులు, భీమవరం కేంద్ర మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కనగల కిషోర్ గారు పిహెచ్డీ ముగ్గురికి గిఫ్ట్ ఇస్తున్నారు.
ముగ్గురు ఒకసారి నుంచోండి.
సరిగ్గా నుంచో. Thank you అండి. రండి, ఇలా వచ్చేయండి ఒకసారి.
అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా- నా తోటి మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు భీమవరం మండల సంఘం ప్రెసిడెంట్ గా రావడానికి ఈ కాఫీ క్లబ్ కూడా చాలా పర్సెంట్ ఎక్కువ అవకా- అవకాశం ఇచ్చాం వాళ్ళకి. వాళ్ళలో ముఖ్యమైన వ్యక్తి ప- ఓలేటి శ్రీనివాస్ గుప్తా గారు మరియు పరుచూరి నాగేశ్వరరావు గారు, మా బంగారు రాము గారు. వీళ్ళ ముగ్గురు ఎంతో ప్రయత్నించి మాకు ఈ ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకునేటట్టు చేసిన వీళ్ళ ముగ్గురికి నేను మీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే వాళ్ళ సహకారం నాకు అందరూ మీ అందరి సహకారం అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
సెక్రటరీ అనంతపల్లి చలపతి గారు వారి స్పందన తెలియజేస్తారు.
సభకు నమస్కారం అండి. మండల సంఘం విధుల గురించి, ప్రాధాన్యత గురించి మన బొండా రాంబాబు గారు తెలియజేస్తున్నారండి. మేము కొత్త కొంచెం తెలుసుకుని చెప్పగలుగుతాం ముందు ముందు. అలాగే మాకు ఈ పదవి అవకాశం ప్రోత్సాహం ఇచ్చినటువంటి నా చిన్నాటి స్నేహితుడు, ఈ క్లబ్ మెంబర్ అయినటువంటి కన్వీ కో కన్వీనర్ అయినటువంటి ఓలేటి శ్రీనివాస్ గుప్తా గారికి, అలాగే మన వాసిన్ పరుచూరు నాగేశ్వరరావు గారికి, అలాగే వాసిన్ బాల గూడూరు మా కాలనీ వాసులు బాలమురళి గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆ మీ అందరి సమక్షంలో ఇలా జరగడం చాలా ఆనందంగా ఉంది. ఓ రకంగా చెప్పాలంటే ఈ రోజు నేను భీమవరంలో ఉన్నట్లేదు, మొగల్తూరులో ఉన్నట్టుగా ఉంది నాకు. ఎందుకంటే ఇంత మంది ఆప్యాయతల మధ్య నేను హానరింగ్ పుచ్చుకోవడం నాకు చాలా ఆనందదాయకం ఉంది. Thank you. ఈ సందర్భంగా తెలియజేసేది అంటే మన క్లబ్ సభ్యులైన అనంతపల్లి వెంకట సుబ్బారావు గారు నా సోదరుడు అండి. ఆయన మా బావగారు ఆచంట రామ్మోహన్ రావు గారు మాకు ఏ చిన్న అచీవ్మెంట్ వచ్చినా ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు కోశాధికారిగా ఎన్నికైన చక్కా శ్రీనివాస్ గారు వారి స్పందన.
మండల కోశాధి మండల ఆర్యవైశ్య సంఘం కోశాధికారిగా ఎన్నికైన నాకు ఈ కాఫీ కాఫీ క్లబ్ వారు ఇచ్చిన సత్కారానికి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సభ్యుల్లో మీ కాఫీ క్లబ్ స- ము- సభ్యులైన ముఖ్య వ్యక్తులైన ఓలేటి శ్రీనివాస్ గుప్తా గారు, పరుచూరి నాగేశ్వర గారు, బంగారు రాము గారు నా ఈ సెలక్షన్కి ఎంతో కారకులయ్యారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఇప్పుడు సు- సుబ్బారావు సుబ్బారావు ఏమన్నా నువ్వు?
నువ్వు కెమెరా పట్టుకుంటే కో కన్వీనర్ గారు స్టేజ్ ఎక్కి సందేశాలు కాదు, ఎందుకంటే ఆయన సందేశాలు ఒక్కలా ముగ్గురు నెగ్గిన వాళ్ళు ముగ్గురు కూడా ఆయన నామస్మరణ చేశారు ఇప్పుడు దాకా.
ఇప్పుడు అదే అదే ఇప్పుడు ఇప్పుడు vote of thanks by co convener Ole Srinivas Gupta.
ఈ భీమవరం మండల ఆర్యవైశ్య సంఘం మరి రిప్రజెంటేటివ్లుగా ప్రెసిడెంట్ గా కంచెల కొండ గారు, సెక్రటరీగా అనంతపల్లి చలపతిరావు గారు, కోశాధికారిగా చెక్కా శ్రీనివాస్ గారు మరి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మరి సుమారు నాకు తెలిసి భీమవరం మండలం పట్టణంలో ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది వైశ్యులు ఉంటారు. మరి వారందరికీ రిప్రజెంట్ చేసే వ్యక్తులుగా ఈరోజు వారు ఈ పదవులను అలంకరించడం జరిగింది. మరి భీమవరం పట్టణానికే కాదు, మన ఆర్యవైశ్య సంఘాలు అన్నిటికీ కూడా మంచి పేరు తీసుకొచ్చేలాగా ఒక చక్కటి కార్యక్రమాలు మరి చేయాలని, మరి మీరు చేయగలరనే సమర్థత గలవాళ్ళనే మరి పెద్దలందరూ కూడా ఆలోచించి మీకు ఈ పదవులు ఇవ్వడం జరిగింది. దానికి వన్ని తీసుకొస్తారని మరొకసారి సభాపూర్వకంగా మరి కోరుకుంటూ, మరి మా యొక్క ఈ సన్మానాన్ని మరి మీరు అంగీకరించి స్వీకరించినందుకు మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. ఎవరన్నా మాట్లాడతారేమో.
ఆ, ఇంకా- ఇంకా అక్కర్లేదు.
ఓకే.
టైం అయిపోయింది.
మాట్లాడదాం ఉన్నాయండి, మీరు మాట్లాడి.
అది అక్కడ మీనింగ్ ఏంటంటే నాకు అర్థం అవ్వదు.
అదే ఏంటో అదే చేసిన.
తెలియదు కదా. కదా ఏంటో అది.
ఓకే.
అదే కదా.